శరాబీ కళ్ళతో నిన్ను దోచుకోనా. నా కురులలో నిన్ను దాచుకోనా. ఓ మత్తయిన నారాజా, నా మనసే నీది ఆశ లేదా. బంగారు గువ్వను నేను రంగేలి రవ్వము నీవు, బంగారు గువ్వను నేను రంగేలి రవ్వను నేను, రంగేలి నీ చెంతన ఉంటాను. బంగారు గువ్వను నేను రంగేలి రవ్వము నీవు, రంగేలి రంగేలి నీ చెంతన ఉంటాను. బంగారు గువ్వను నేను. నా మనసే దిగిపోని నిస్సా, నా మనసే దిగిపోని నిస్సా, నేనే నిన్నేలు తానీసా. ఉంటాను నీతోనే హమేషా, కనుగొంటాను నీలోని తమాషా. ముద్దుగా తెలుసుకుంటా, నాదు తెలుసుకుంటా.
రోగాల మహాలక్ష్మి రాజులా వేలుతున్నా, రోగాల రాజులా వేలు. ఓ లైలా. నా అడుగుల సవ్వడిలోన, నా అందల మువ్వలలోన, నా అడుగుల సవ్వడిలోన, నా అందల మువ్వలలోన కరిగించి కరిగించి బొమ్మల బంధిస్తా. బంగారం బంగారం రవ్వలు అందిస్తా. రమ్మంటే రమ్మంటే నీ జంట. బావగారు, కలిమిలో ఓటిన వారు పెద్ద కోటేశ్వర్లు, చేతికి గాజురాలు ఉంగరాలు ధరించినారమండి పాడు.
అవును అవును. గాజురాళ్ళ ఇక్కడ
అదేమిటి గాజురాలేగా?
గర్భాధారం నాడు గల్లీలోకి వెళ్ళనని మారం చేస్తే మా మామయ్య 30 ఏళ్ళు వేసుకొని ఇచ్చిన ముత్యాలు ఉంగరాలు గాజురాళ్ళ.
ముత్య చూడండి, మీ చేతికి ఉండగా వాటి నాణ్యత నాకెట్లు తెలుసును?
బాగా నిదానంగా చూడండి. అభ్యంతరం ఏంటి? మీ ఏలికే ఉంచుకొని నిదానంగా చూసి మళ్ళీ ఇచ్చేయాలి.
ఒక్కసారి తీసివ్వండి, నిదానంగా చూసిస్తాను.
గర్భాధానం కంటే ముందు పెట్టాడు మా మామ, బిగుసుకపోయింది.
ఆహా,
మీరు కొంచెం అలా చెయ్యండి, అది వెళ్తుంది.
అందాల బొమ్మను నేను చెయ్యి కాదా, మందార మాలను నేను వెళ్ళు కాదా, అందాల బొమ్మను నేను చెయ్యి కాదా, మందార మాలను నేను వెళ్ళు కాదా. ముద్దుగా ముద్దుగా హాయ్ హాయిగా ముద్దుగా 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 హాయ్ హాయిగా ముద్దుగా మన్మథ రాజా మన్మథ రాజా.
అయిపోయింది,
అబ్బబ్బబ్బబ్బ. అబ్బా, ఏమిటండి అంత గట్టిగా పెట్టారు?
అయిపోయిందండి.
అయిపోయింది కది. చూడండి, నా వేలికి ఒక్క ఉంగరం అంత అందంగా లేదండోయ్.
ఒక్కటి బాగలేదా? నాకు ఇంటి దగ్గర ఒకటి ఉంది, అది బాగలేకనే ఇక్కడికి వచ్చా. మనిషి నాకు రెండు ఉండాల్సిందే.
మరి రెండోది కూడా తీసివ్వండి మరి. నాలో ఏమో సొగసులు, నీలో ఏమో కోరికలు, అయ్యో నాలో ఏమో సొగసులు, నీలో ఏమో కోరికలు, నీ చిన్నదానని నా వన్నే కాడా రారా, చిన్నదారను రా, నా వన్నే కాడా రారా, మన్మథ రాజా మన్మథ రాజా రా, లలా లలా లలా. అందాల బొమ్మ నేను వీలు కాదా, మందార మాల నేను వీలు కాదా, ముద్దు ముద్దుగా ముద్దు ముద్దుగా హాయ్ హాయిగా తీయ తీయగా, ముద్దు ముద్దుగా హాయ్ హాయిగా తీయ తీయగా, మన్మథ రాజా. ఆహా, ఎంత అందంగా ఉన్నాయండి ఉంగరాలు.
చాలా బాగుంది.
చిరంజీవి పవన్ కళ్యాణ్ అలా ఉన్నారు చూడండి. ఉంగరాలు చాలా అందంగా ఉన్నాయండి. ఏం చేయమంటారు ఉంగరాలు? ఏమిటి అలా నసుగుతున్నారు చేతులు?
చూసిస్తానన్నారు కదా.
చూసే ఇస్తానన్నాను, చూశాను, బాగున్నాయని వేళ్ళకి ధరించాను.
మా అయ్యా
మీ అయ్యా
చేతి ఉంగరాలు లేవని అడుగుతాడు.
అబ్బా, అయితే
తీయండి
ఏంటి
ఉంగరం.
అసలు ఎవరు మీరు? ఎవరండి మీరు మా ఇంటికి వచ్చి ఉంగరాలు అడుగుతున్నారు? బాగానే ఉంది. ఉంగరాలు ఇవ్వడం ఏంటి, మా ఇంటికి వచ్చి అడగడం ఏమిటి?
నేను పూలరంగండి సుబ్బారావు.
పూలు అమ్ముతారా? మారమ్మ గుడి దగ్గర పూలు అమ్ముతారా ఏమిటి?
వీళ్ళ అమ్మకి అనుకున్నా, దీనికి కూడా మతి మరుపు వచ్చింది.
సరేలేండి, సాయంత్రం వచ్చి మా అమ్మ మీకు పూలన్నీ కొనిపెడుతుంది. మీ బుట్టలో ఉన్న పూలన్నీ కొనిపెట్టి మా ఇంటికి తెస్తుంది. మీరేం బాధపడకండి.
నా ఉంగరాలు
అబ్బా, ఓహో, పూల రంగడంటే పూలు అమ్మిన వారు అనుకున్నాను, మీరా? మరి
గుర్తుపట్టండి.
పెట్టుకోండి పెట్టుకోండి. గుర్తుపట్టానండి. అయ్యయ్యో, ఎంత దీనస్థితి వచ్చిందండి, గుర్తుపట్టలేనంతగా తయారైపోయారు. చూడండి, ఉంగరాలు ఇచ్చినందులక ఉంగరాలు ఇవ్వడమే కానీ తీసుకోవడం జరగదండి. మా ఇంటికి వస్తే ఇవ్వడమే, పట్టుకు వెళ్ళడం జరగదు. అయినా మీరు వస్తూ వస్తూ మా అమ్మ ఒక మాట చెప్పింది, ఏమిటో తెలిసినా?
800 సంగతి చెప్పిందా?
అమ్మ మణి, ఏంటండి సౌండ్?
అమ్మమ్మని ఈరోజు మన ఇంటికి దాన కర్ణుడు, అపర కుబేరుడు, చేతికి ఎముకలేని మనిషి అయిన పూలరంగడు గారు మన ఇంటికి వస్తున్నారమ్మా. మీరేదడిగినా కాదనకుండా ఇచ్చే తల్లి, మీరేదడిగినా కాదనకుండా ఇచ్చే తల్లి, మీరిచ్చిన వస్తువేది తిరిగి తీసుకునే ఆచారం మీ వంశంలోనే లేదని చెప్పింది మా అమ్మ.
తప్ప ఎంత పని చేశారు. ఇవి ఉంగరాలు కాజేయాలనుకుంటుంది కాదు, అరువు అయినాను ఏడ్చారు కాదు. భలేవారు, నేను బాధపడతా అనుకుంటున్నారా?
అబ్బా ఏమి సరసం అండి. అయ్యో, ఎందుకండి ఏడుస్తున్నారు? ఎందుకు ఏడుస్తున్నారు?
నా పర్సనాలిటీ.
నాకు అర్థమైందిలేండి, మీరు ఏడుస్తుంది ఎందుకో నాకు అర్థమైంది. ఈ ఉంగరాలన్నీ ఇచ్చినందుకే మీ ఏడుపు. అయినా మా ఇంటికి వచ్చి ఏడవడం ఏంటండి? కిలకిలా కిలకిలా నవ్వాలండి.
ఇంకా నేను గిజగిజగా మనం కొట్టుకోమంటలేరు.
చూడండి, మా అమ్మ 7 వారాల నెగలు చేయించి మా ఎప్పుడో భోషాణంలో దాచి ఉంచింది. అయినా మీ ముష్టి ఉంగరాలు ఎవరికి కావాలి? తీసుకోండి, తీసిచ్చేసి.
వద్దులేండి, వద్దులేండి అండి, ఇలా గట్టిగా వద్దులేండి, పడిపోతాయి పడిపోతాయి, వద్దండి వద్దండి. మీరు తీస్తే నా మీద ఒట్టు, మీరు తీస్తే నా మీద ఒట్టు, మీరు
చూడండి, అంత ఒట్టు పెట్టినారు, మీరందరూ సాక్ష్యం. ఒట్టు పెట్టినాడు కదా, ఒట్టు పెట్టినాడు కనుక ఆగినాను, లేకపోతే ఎల్లకాలం దెప్పుతూనే ఉందరు.
ఒట్టు పెట్టానా? పెట్టిందా ఎమోషన్ అటువంటిది.
చూడండి, అయినా కాదండి, అయినా మీరు ఈనాటి ఈ బంధం మనది ఏనాటిదో జన్మ జన్మల సంబంధం అండి మన ఇద్దరిది.
గంధం ఇస్తారు. అవును, అందుకే కలిసింది.
లేకపోతే మాదెక్కడో విజయనగరం అయితే మీదెక్కడో ఈ ఊరు. మనమిద్దరం ఎలా కలుస్తామండి? మనకు సంబంధం ఉండబట్టే.
అవునే, బలరాముడు కలిపాడు, బలరాముడు.
అందాలన్నీ నీవే హోయ్ రాజా, ఆనందాలన్నీ నీవే. హోయ్ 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 రాజా, ఈ రోజా ఇక నీవే. అందాలన్నీ నీవే, ఆనందాలన్నీ నీవే. హోయ్ రాజా, ఈ రోజా ఇక నీవే. ఈ లోకాన నీ సాటి లేరెవ్వరు, ఈ లోకాన నీ సాటి లేరెవ్వరు, తోడైన జతగాడు లేడెవ్వరు, తోడైన జతగాడు లేడెవ్వరు. నీవే ఆనందాలన్నీ నీవే. హోయ్ రాజా, ఈ రోజా ఇక నీవేలే. వెన్నెలెందుకోయి నా కనులుండగా, గాజులెందుకోయి నా మోజులుండగా, మధువులెందుకోయి నా పెదవులుండగా. కళ్ళు కళ్ళు కలిసెనంటే కళ్ళలోనే మోగా, కళ్ళు కళ్ళు కలిసెనంటే కళ్ళలోనే మోగా. నా మరులు మరులు సొంతమవుతాయి. అందాలన్నీ నీవే, ఆనందాలన్నీ నీవే.
సమయానికి సర్కార్ రావడం, నా సరదానంతా చంపేయడం. ఈ ఉండవు సాగు ఎప్పుడు వస్తుంది? అమ్మాయి ఇష్టం వస్తుంది.
అవును, మీకైతే డబ్బులు అయితే బాగా లాగుతారు, బాగా లాగుతారు.
మొన్న మా చిత్ర వెళ్ళి, బావగారు మీ కొట్టులో సరుకులు తెచ్చుకుంటాము, ఈ పేపర్ మీద సంతకం చేయవా అంటే, నా విలువైన పెన్నుతో నీ ఖరాబైన పేపర్ మీద సంతకం చేయనంటాడంట.
ఇక్కడైతే
వీడిని ఎవరి పేపర్ మీద సంతకం చేయాలనుకున్నాడు అబ్బా?
ఆయన ఫోన్ చేయండి ఎండితో.
ఏమైనా నా పేపర్ మీద సంతకం చేయాలనుకున్నానేమో. ఒరే, నా పేపర్ మీద సంతకం చేస్తే నీ పేర్లు గారి నల్లింకు కాదురా, ఎర్రింకు కారుతుంది ముండా కొడక. ఇదే అండి పరిస్థితి.
అడ్మిట్ చేయండి.
వీడి తండ్రికి అదే జబ్బే. రావడం నా కాళ్ళ దగ్గర అనుకోవడం, క్యార్ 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 అన్ని తండ్రి బుద్ధులు వచ్చేస్తాయి. లే నాయనా, అన్ని.
సరే సరే, ఎక్కడైనా ఉంటారు కానీ వాళ్ళకి ఇస్తారు కానీ మీరు ఒకసారి మీరు ఆయన నుంచి రిసీవ్ చేయండి.
ఇదిగో బాబు, ఈరోజు శ్రీ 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 మారమ్మ దేవత దగ్గర నేను ప్రసాదం తెచ్చిన.
వాళ్ళు ఎండితో వాళ్ళు తెలుసంట వాళ్ళకు.
ఇదిగో ప్రసాదం తెచ్చిన, ఇదిగో తిను.
తీసి వంచి
ఇది పురుషులు తినేది, ఇది పురుషులు తినేది.
తింటే లాభమేమి?
పురుషులు తింటే కోటీశ్వరులు అవుతారు. నువ్వు కోటీశ్వరులు అయితే నేను కోటీశ్వరురాలను కాదా?
అవును,
చెప్తారు.
కాబట్టి తిను.
మీకు ఏదంటే మాట్లాడి
ఒలిచిస్తే తింటా.
ఓ మానే
దీని బాట కట్టవు కానీ మనసు మాత్రం విన్నా. నేనంటే ఎంత ప్రేమ. అందరికి ఇటువంటి అత్తలే ఉండాలి.
ఎట్లా వస్తారు పెడతారా?
అబ్బా ఏం టేస్ట్ ఉంది, బాగా టేస్ట్ ఉంది. ఏదైనా కానీ నేను తినేటప్పుడు మధ్యాహ్నం ఆపొద్దుల తప్ప, నేను ఏదో పని పూర్తి చేయాల్సిందే.
అలాగా
మధ్యాహ్నం ఆపితే నాకు ఇష్టం ఉండదు.
అక్కడ దాకా చాలరా బాబు, అక్కడ కుక్క నాకింది,
అసలు పంప పెడితే
కుక్క నాకింది, నా చేత తినిపిస్తా.
పంది నాకింది తినిపిస్తా ముండా కొడక. ఈ ముఖం చూడు ఎలా ఉందో, రైలు ఇంజిన్ స్మోక్ చేసేవాళ్ళ. అమ్మాయి చిత్ర, ఓయమ్మ ఓయమ్మ, ఇప్పుడు నా కొడుకు ఈ నాలుగే నక్కలు ఇక నన్ను వంగ పెట్టి కొట్టాడు, పండ పెట్టి కొట్టాడమ్మా.
ఏమండి బాగారు?
ఓయమ్మ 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 ఓయమ్మ, ఈ నాలుగే నక్కలు ఇక నన్ను వంగ పెట్టి కొట్టాడు, పండ పెట్టి కొట్టాడే తల్లి.
అమ్మా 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 అమ్మా
నేను వంగబెట్టి కొట్టినా,
ఓయమ్మ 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 ఓయమ్మ
నేను వంగబెట్టి కొట్టినా.
అమ్మో, ఈ మెల్ల కొమ్ము నా కొడుకు అమ్మా, నిన్ను అమ్మా ఇప్పుడు మగజుడు సర్కస్ ఉంటున్నాడు అమ్మా.
అమ్మా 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 బావగారు, మా అమ్మను కొట్టారేంటండి?
నేనా?
కొట్టలేదా?
కొట్టేలా చేసినప్పుడు నా కొడుకు
అమ్మా, బావగారేనా?
నిలదక్కున్నా కొడుకు మా కొట్టాడు, నన్ను వంగ పెట్టి కొట్టాడు, పంట పెట్టి కొట్టాడు.
అమ్మా అమ్మ అమ్మ అమ్మ.
అబ్బా, నేను నిన్ను కొట్టలేదే, నువ్వు భ్రమపడుతున్నావు. నువ్వే నన్ను కొట్టినావు. దాని కోపం ఉంది కానీ సల్లార్పు చేతిలో చెయ్యి.
వద్దమ్మా,
అమ్మా బావగారమ్మా.
వద్దమ్మా. మాయదారి సిన్నోడు నా మనసే లాగేసిండే, నా మనసే లాగేసిండే. మంచి రోజు ఎప్పుడురా బాబు అంటే శివరాత్రి వెళ్ళేదాకా మంచి జరిగేదన్నారే ఆగేదెట్టాగా.
అమ్మా
ఏమైంది?
అమ్మా అమ్మ బావ బొమ్మైంది.
ఇప్పుడు నేనేం చేయలేదు కదా అప్పుడే అమ్మా.
ఏయ్, ఏం చేస్తావు? మా అమ్మ బావ బొమ్మైంది.
అయ్యో, నిజంగానే ఇయ్యాను.
అమ్మా బావా,
నువ్వు ఏడ్చాక అందరూ అపార్థం చేసుకుంటారు.
ఎందుకు బావా?
నేనేమో చేసినా నిన్ను అనుకుంటారు.
సరే ఉంటా.
ఇది కడప దగ్గర నుంచి తెచ్చిన పాయ.
దర్గాలో తెచ్చావు బావా?
మీ అమ్మ మాట్లాడాలి.
మాట్లాడాలా?
వీరముష్టి వీరముష్టి పైన ఏముంది నీకెట్లా తెలుసు?
ఆకాశం, తావిత్తు మహిమ,
వీరముష్టి వీరముష్టి కిందే ఉంది, నీకెట్లా తెలుసు?
భూమి, తావిత్తు మహిమ,
పనిచేస్తుంది. వీరముష్టి వీరముష్టి ఈ హార్మోనిస్ట్ పేరేం పేరు?
రాజు,
ఇంకొక హార్మోనిస్ట్ పేరేం?
సీను,
అక్కడ ఉన్నాడు చూడు రామాయణ, ఆయన స్పెషల్ ఏముంది?
రామాంజీ, ఆయనకు అది లేదు. నా తాయితు ఎప్పుడు తప్పు చెప్పదు. కావాలంటే రామాంజీ లేచి నిలబెట్టు.
రామాయణ నిలబెట్టు, నిలబడి నిలబడినా
పాయింట్ ఇప్పి చూడు, లోపల డ్రాయర్ లేదు.
తాయితూ ఆయన డ్రాయర్ వేసుకున్నాడో లేదో మనకు అవసరమా? మనకి మనం చెప్పు. వీరముష్టి వీరముష్టి నేను నీకు 800 ఇచ్చిన,
బావా సిగ్నల్ పని చేయటం లేదు.
అన్నీ పనిచేస్తుంది నాది.
ఏయ్, ఏంటి?
వీరముష్టి నమస్తే. ఈ రోజు ఈ కార్యక్రమం ఎందుకు జరుగుతుంది?
మారెమ్మ తిరునాళ్ళ సందర్భంగా వెల్దుర్తి మన సూదేపల్లె బలరాముడి గారికి కాంట్రాక్ట్ ఇచ్చారు. అదేవిధంగా మారెమ్మకు సేవకులైనటువంటి వెంకటేశ్వర రెడ్డి గారు, పుల్లారెడ్డి గారు, రామచంద్రారెడ్డి గారు, అదేవిధంగా బోయ రంగస్వామి గారు, వీళ్ళందరూ కలిసి మన బలరామునికి కాంట్రాక్ట్ ఇచ్చారు. వారు మనల్ని ఇక్కడికి పిలిపించారు.
అందుకొరకు జరుగుతుంది.
జరుగుతుంది.
సరే అయితే కరెక్ట్ నిజం చెప్తున్నావు. నేను 800 ఇచ్చిన.
టింగ్ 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 టింగ్. బంగాళాఖాతంలో వాయుగుండం చెలరేగింది. ఇక్కడ సిగ్నల్స్ పనిచేస్తలేవు.
బంగాళాఖాతంలో ఇప్పుడే వాయుగుండం రావాలి. సరే అదే. ఒరే సత్తార్,
చోర్రే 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 చోర్రే.
బావా బావా, అమ్మకేమైంది బావా?
సత్తార్ సాహెబ్ అని మీ అమ్మ పని అంతా వాడే చేసేటోడు. ఈ మధ్య వాడు చనిపోయాడే, వాడి పేరు చెప్పేసరికి దాని పని అదే చేసుకోవడం మొదలు పెట్టింది. నువ్వు ఒకటి చూపిస్తా, చూడు. నువ్వు ఒకసారి ఇట్లా పైకి పట్టుకొని ఇట్లా అని చక్కగా నిలబెట్టు.
బావా పడిపోతుంది బావా.
అరే లేపు నిలబెట్టు.
అబ్బా పడిపోతుంది బావా.
ఒకసారి బాగా ప్రాక్టీస్ లేదా?
ఇంకా ట్రైనింగ్ నీలే అమ్మాయికి.
తప్ప దానికి ట్రైనింగ్ లేదు. నువ్వు ఒకసారి
దేశి వెంకటేశ్వర రెడ్డి వెంకటేశ్వర రెడ్డి వెంకటేశ్వర రెడ్డి వెంకటేశ్వర రెడ్డి వెంకటేశ్వర రెడ్డి.
ఆయ్!
అలా మన మనసుకు నచ్చిన మనిషిని చేస్తే టింగు అని లేచి నిలబడుతుంది.
అమ్మా ఏం పేరు చెప్పాలి?
అమ్మ అమ్మ అమ్మ.
అమ్మ అమ్మ అమ్మ.
కానీ నిద్రపోతున్నాడు పెద్ద ఆయన.
ఎవరు? డోన్ సోమన్న.
కాదమ్మా.
సోమన గౌడు, సోమన గౌడు.
ఆ, సోమనగౌడు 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 సోమనగౌడు.
అమ్మ
నీ పేరు చెప్పేసరికి
సోమన్న గౌడికి నీకేదో లింక్ ఉన్నట్టుందమ్మా.
ఆయన ఉందమ్మ లింకు పాప.
అమ్మాయి, మొన్న నువ్వు మసరాస్లో రికార్డ్ ఇచ్చావుగా.
సరే కానమ్మా, నాకు టోపీ కావాలమ్మా ముందు బావగారు. అమ్మ అమ్మ ఓ పైకి బాగారు బాగారు బాగారు. సరే కానీ అలా చూడండి.
కెమెరాకి
బాగా మీ ఆడి మొమ్మ కర్రీ సరిపోయిందండి.
అమ్మాయి అమ్మాయి చెప్పులు ఆల్చి సరిగ్గా సరిపోయినాయి బావగారు ఆల్చి.
చెప్పా మీ ఆడి మొమ్మ కర్రీ సరిపోయిందండి.
నాదే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా మీ అమ్మ సరిగ్గా సరిపోతుంది.
అమ్మా నేను వేసుకుంటా లేవే, నేను వేసుకుంటా లేవే.
బావగారు ఎంత సాగదీసినా కిందికి రావడం లేదు బాబు.
గట్టిగా లాగి ఒకటి మేక కొట్టింది.
బాగారు అలా పైన చూడండి, ఒకసారి పైకి చేతులు ఎత్తండి, పైకి ఎత్తండి. ఏమండి బావగారు బాగున్నారా? వెళ్దామా? మసక మసక చీకట్లోకి వెళ్ళిపోతామండి మేము. మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల, మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల, మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది. Okay yeah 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 yeah.
okay
మీ నాన్న.
పాడు పాడు.
మా దేశం వచ్చిన వాడా, మా ధర్మం వచ్చిన వాడా, ఈ భంగిమ నచ్చిందో ఆనందం వచ్చిందో, ఈ భంగిమ నచ్చిందో ఆనందం వచ్చిందో అయితే ఓకే యా యా.
అల్లుడు ఇంకేమైనా ఉన్నాయా నీ దగ్గర?
ఇంకా ఏమున్నదత్తో ఏమున్నదత్త,
తందానా దేవనందనా,
ఏమున్నదత్తో ఏమున్నదత్త,
తందానా దేవ తందనానా,
చీరలు ఉంగరాలు చింతామణిగిస్తే,
తందానా దేవనందనా,
తందానా దేవ తందనా,
చీరలు ఉంగరాలు చింతామణిగిస్తే,
తందానా దేవనందనా,
తందానా దేవ తందనా,
చిల్లర లంగాలు చిత్తకే నేనిస్తే,
తందానా
తందానా దేవ నందనా.
దుప్పట్లు అప్పుడు నీకే నేనిస్తే,
తందానా దేవనందనా.
ఇంకా నా దగ్గర ఏమున్నదత్తో ఏమున్నదత్త.
పైన బొచ్చున్నదల్వో కింద గోసున్నదల్వో, పైన బొచ్చున్నదల్వో దోసిల్లన్నో.
లోపల డ్రాయర్ లేదన్ను.
డ్రాయర్ లేకుండా మా ఇంటికి రావద్దు బాబు. రెండు ఆడి పంది కుక్కలు మా ఇంట్లో గిరిగిరి గిరిగిరి తిరుగుతున్నాయి.
అయ్యా, నవ్వించడం ఒక యోగం, నవ్వడం ఒక భోగం, నవ్వలేకపోవడం పెద్ద రోగం. ఒక్కసారి మనసారా నవ్వుతే ఒక్క రోజు ఆయుష్ పెరుగుతుందని సైన్స్ చెప్తుంది కనుక తక్కువ అంటే మీరు ఈ రోజు 60 నవ్వులు నవ్వారు అంటే 2 నెలల ఆయుష్ను మారమ్మ తల్లి వల్ల 2 నెలల ఆయుష్ పెరిగింది. మనిషి శాశ్వతం కాదు, నీటి మీద బుడగ లాంటిది. ఎప్పుడు పోతామో తెలియదు కనుక ఎప్పుడు ఏమనుకుంటారో, అమ్మవారికి ఏమి ఇవ్వాలనుకుంటారో ఆ రోజే ఇవ్వండి. తర్వాత ఇద్దాం అనుకుంటే ఈ జన్మ ఎప్పుడు ఉంటుందో తెలియదు కనుక మిమ్మల్ని మరీ మరీ కోరుకునేది ఏంటంటే 10 మందికి ఉపయోగపడే జన్మ కావాలి తప్ప 10 మందిని హింసించే జన్మ మనకు అవసరం వద్దు. అందరికీ నమస్తే. నా పేరు రోసిరెడ్డి, హైదరాబాద్.
ప్రేక్షక దేవుళ్ళారా, నా పేరు శ్రీనివాస్ గౌడు, నాది తలముడిపి గ్రామము, నంద్యాల జిల్లా.